ఒక్కోసారి అనుకోకుండా పెట్టేసి కాన్సన్ట్రేషన్ టైం బట్టి
టైం బట్టి వాళ్ళకి అవతల ఏం లేకుండా లేకపోతే టైం.
ఫ్యాన్ బంద్ చేయి.
ఈ రెండు పని చేయి.
ఇది కూడా
వెంకటేష్, ఇదేనా అది అంతే, ఇక రెండే. నువ్వు ఆడే ఉండు. అడ్డం రాదు.
ప్రెస్ నోట్లో మూడు అంశాలు రాసాము. మరొక అంశం ఏంటంటే, కోవింద్ కమిటీ జమిలి ఎన్నికలకు చేసిన సిఫారసుల్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించినట్లుగా నిన్న ప్రకటించింది. దేశవ్యాప్తంగా పార్లమెంటుకి అసెంబ్లీకి ఒకే దఫా ఎన్నికలు జరగాలనేటువంటి నిర్ణయాన్ని అది ప్రకటించింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. CPI(ML) మాస్ లైన్ ప్రజాపంథా కేంద్ర కమిటీ తరపున, రాష్ట్ర కమిటీ తరపున దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భారతదేశం ఫెడరల్ వ్యవస్థ, సమాఖ్య రాష్ట్రాలు ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రాలకి కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు, హక్కులు ఉన్నాయి. దేశంలో ఉన్నటువంటి పరిపాలనకి రాష్ట్రాల్లో ఎన్నికయ్యే ప్రభుత్వాలకి మధ్య వ్యత్యాసాలు ఉన్నాయి. కాబట్టి ఆయా పరిస్థితుల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం అనేటువంటిది ఉంటుంది. దాన్ని వదిలేసి ఒక కేంద్రీకృత అధికారాల కోసం ఒక మోనోపలీగా అధికారాల్ని తమకు కట్టబెట్టడం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న, నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి అనేక నిరంకుశ వ్యవహారాల్లో భాగమే ఇది తప్ప మరొకటి కాదు. ఇది రాష్ట్రాల యొక్క స్వేచ్ఛని, రాష్ట్రాల యొక్క హక్కుని, భారత రాజ్యాంగం యొక్క మొత్తం ఫెడరల్ స్వభావాన్ని, ఆ ఫెడరల్ వ్యవస్థ యొక్క లక్షణాలని ధ్వంసం చేసేటువంటి కుట్ర తప్ప మరొకటి కాదని చెప్పి మేము భావిస్తాము. ఎందుకంటే బీజేపీకి ఒకే జాతి, ఒకే జెండా, ఒకే రాజ్యాంగం, అదేవిధంగా ఒకే భాష, హిందీ భాష, అన్నీ ఒకే అనేటువంటిది ఏదైతే ఉందో ఆర్ఎస్ఎస్ ఎజెండాలో భాగం అది.
భిన్న జాతులు, భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న సంస్కృతులు, భిన్న ఆచార వ్యవహారాలు, విభిన్న రాష్ట్రాలు, ఆ రాష్ట్రాలకి వివిధ అనేక నైసర్గికంగా కానీ భౌగోళికంగా భిన్నత్వాలు ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వం గల దేశం భారతదేశం. ఆ భిన్నత్వంలో ఏకత్వం గల భారతదేశాన్ని, ఆ భిన్నత్వంలో ఏకత్వమే మన బలం కూడా. దాన్ని ధ్వంసం చేసి బీజేపీ తీసుకురాదలిచిన ఫ్యాసిస్టు రాజ్యానికి అనుగుణంగా ఇవాళ మొత్తం వ్యవస్థలన్నిటి తన గుప్పెట్లో పెట్టుకోవడానికి చేస్తున్న ఓ ప్రయత్నాల్లో భాగమే ఈ జమిలి ఎన్నికల విధానం కూడా అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దీంట్లో ఎన్నికలు ఖర్చు తగ్గుతాయి, తడవ తడవగా ఎన్నికలు పోవాల్సి వస్తుందని ఉపరి అంశాలు ఏమి చెప్పినప్పటికీ దీని వెనుకున్నటువంటి అంతర్గత కుట్రంతా ఏమిటంటే మొత్తం దేశ అధికారాన్ని మొత్తం తన చెప్పు చేతుల్లో పెట్టుకోవడానికి ఎన్నికల కమిషన్ ద్వారా మొత్తం వ్యవస్థలన్నిటి తన కంట్రోల్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం. అదేవిధంగా ఆ ఎజెండాలో భాగమే ఆ జమిలి ఎన్నికల పద్ధతి తీసుకొస్తూ ఉన్నది. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. లౌకికవాదులు, ప్రజాస్వామికవాదులు, రాష్ట్రాలకు అధికారాలు కోరుకునేటువంటి వాళ్ళందరూ కూడా వ్యతిరేకించాలని చెప్పి కోరుతాను. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సంబంధాలు సన్నగిల్లున్నాయి. గవర్నర్లు ఏజెంట్గా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. తమిళనాడు గవర్నర్ చూసుకున్నా, బెంగాల్ గవర్నర్ చూసుకున్నా, ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ చూసుకున్నా, అదేవిధంగా మొన్నటిదాకా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ను తెలంగాణ గవర్నర్ చూసినా, కేరళ గవర్నర్ చూసినా, ప్రతిపక్ష పార్టీల ప్రభుత్వాలు ఉన్నటువంటి ప్రాంతంలో గవర్నర్లు కేంద్ర ప్రభుత్వం ఏజెంట్గా వ్యవహరిస్తున్నారు తప్ప రాజ్యాంగ వ్యవస్థ ప్రతినిధులుగా వ్యవహరించట్లేదు. అలాంటి స్థితిలో ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఉన్నటువంటి సంబంధాలు సన్నగిల్లిపోయినాయి, ధ్వంసమవుతున్నటువంటి పరిస్థితి. దీని మీదనే సర్కారియా కమిషన్ వేశారు. ఈ సర్కారియా కమిషన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సంబంధాలు ఎట్లా మెరుగుపరచాలనేటువంటి అనేక సిఫారసులు చేసింది. ఆనాడు భారత పార్లమెంటు దాన్ని ఆమోదించింది. దాన్ని అమలు జరపకుండా రాష్ట్రాల హక్కుల్ని మొత్తం కూడా హరించడానికి అలా చేస్తున్నటువంటి స్థితి కనపడుతూ ఉంది. ఎందుకంటే మనం చూసాం, ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు, అదేవిధంగా కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను అరెస్ట్ చేశారు. ఈడీ, సిబిఐ దాడుల పేరుతో ఇప్పటికే అధికారాలన్నింటినీ విచ్చలవాడిగా తీసుకుంటున్నటువంటి స్థితిలో ఇంతకుముందే చెప్పినట్టుగా కేంద్రీకృతంగా అధికారాలన్నింటినీ తీసుకోవడానికి ఒక ఫ్యాసిస్ట్ రాజ్యాన్ని నెలకొల్పుకోవడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగమే ఇది. తమ రహస్య ఎజెండాని అమలు జరపడంలో భాగమే ఈ జమిలి ఎన్నికలని చెప్పి భావిస్తున్నాం. దీన్ని ప్రతిపక్ష పార్టీలు ఉద్యమం ద్వారా తీవ్రంగా వ్యతిరేకించాలా, పార్లమెంటులోనూ పార్లమెంటు బయట ఓ తీవ్రమైనటువంటి పోరాటం చేసి దీన్ని నిలవరించాల్సినట్టు అవసరం ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి.
రెండోది, సెప్టెంబర్ 24 సత్యశోధక్ సమాజ్ అనేటువంటి సంస్థ ఏర్పడిన రోజు. ఇది జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, ఇంకొంత సంఘ సంస్కర్తలు కలిసి సామాజిక న్యాయం కోసం ఈ సంస్థను ఏర్పాటు చేశారు. సత్యశోధక సమాజ్ దేశంలో ఉన్నటువంటి కుల మతాల అసమానతల్ని రూపుమాపడానికి కోసం, మనుషులందరూ సమానంగా ఉండడం కోసం, అందరినీ సమానంగా గౌరవించడం కోసం, అదేవిధంగా కులం పేరుతోని సాగుతున్నటువంటి వివక్షతని అంతమొందించడం కోసం, అదేవిధంగా అందరికీ విద్యా సమాన అవకాశాలు ఇవ్వాలా, అందరికీ విద్యను అందించడం కోసం 1873లో వాళ్ళు సత్యశోధక సెప్టెంబర్ 24వ తారీఖు నాడు వాళ్ళు సత్యశోధక సమాజ్ని ఏర్పాటు చేశారు. ఆ సత్యశోధక సమాజ్ ఏర్పడినటువంటి సెప్టెంబర్ 24 నుంచి 30వ తేదీ వరకు ప్రతి సంవత్సరం మా పార్టీ కులోన్మాదానికి, మతోన్మాదానికి వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఓ ప్రచార క్యాంపెయిన్ నిర్వహించాలని చెప్పి మా పార్టీ ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంది. అందులో భాగంగానే కుల మత ఉన్మాదాలకు వ్యతిరేకంగా మానవులందరూ సహజీవనం చేయాలి, అందరికీ సమాన న్యాయం దక్కాలి, అందరికీ విద్య కూడా సమానంగా అందాలనేటువంటి డిమాండ్ తోటి మేము సెప్టెంబర్ 24 నుంచి 30 వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ప్రచార కార్యక్రమాల సభలు, సమావేశాలు చేయాలని, అట్లాగే కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళందరినీ సన్మానించాలని, ఇంకా ఆ సందర్భంగా ఎవరైనా కులాంతర వివాహాలు చేసుకుంటే ప్రోత్సహించి మా పార్టీ ఆధ్వర్యంలో చేయాలని చెప్పి కూడా మేము పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా ప్రజలు చైతన్యం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతాం.
మిగతా విషయాలు కూడా ఏంటంటే, మొన్న మనం విపరీతమైనటువంటి వరదలు వచ్చినాయి. ఈ వరదలకి కారణం కూడా ఈ పట్టణాలు మొత్తం కూడా మునిగిపోతున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దానికి కారణం ఏంటంటే ఈ మొత్తం కాలువల్ని, తర్వాత చెరువులన్నింటినీ ఆక్రమించుకోవటం విచ్చలవిడిగా, దాంతో ఈ వరదలు ముంచెత్తినప్పుడు మొత్తం పట్టణాలు ముంచేయటం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మన ఖమ్మం పట్టణంలో కూడా ఇటు మునేరు ఒడ్డు కానీ, తర్వాత ఇటు లకారపు చెరువు కానీ, ఈ ప్రాంతాలన్నీ కూడా ఆక్రమణలకు గురి కావటం వలన ఈ పరిస్థితి తలెత్తింది అనేటటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. వీటి మీద ప్రభుత్వం సరైనటువంటి పద్ధతులలో చర్యలు తీసుకొని దాన్ని సక్రమంగా వాటిని ఇలాంటి ఆక్రమణ లేకోకుండా, నీళ్లు ఇలా ముంచెత్తని వరదలు ఏర్పడకోకుండా, కృత్రిమమైనటువంటి వరదలు ఏర్పడకోకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని.